సో ఈరోజు అయితే మనమైతే హార్వెస్ట్ చేయడానికి వచ్చాము. కొన్ని వెజిటేబుల్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనకైతే బీన్స్ చాలా బాగా గుత్తులు గుత్తులుగా వచ్చేసాయి. చాలా ముచ్చటేస్తుంది ఇవన్నీ ఇంత బాగా చూడు, ముదిరి బాగా ఉంటాయి కాయలన్నీ. సో మమ్మల్ని అయితే గోంగూర పిలుస్తుంది, రా రమ్మని, హార్వెస్ట్ చేసుకోమని, కమ్మగా చేసుకొని తినమని చెప్పి అని పిలుస్తున్నాయి అనమాట. ఇక్కడ చూడండి, మనకైతే బుజ్జి మస్క్మిలాన్స్ వస్తున్నాయి అనమాట. సో చూడండి, ఇక్కడ చూడండి, మనకైతే చిక్కుకూర అయితే చాలా బాగా వచ్చిందనమాట. సో ఇప్పుడైతే ఇది హార్వెస్ట్ చేద్దాము. హలో వివర్స్, మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాము. సో ఈరోజు అయితే మనమైతే హార్వెస్ట్ చేయడానికి వచ్చాము. కొన్ని వెజిటేబుల్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనకైతే అలసందలు రెడీగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇవి తీగ అలసందలు అనమాట. సో ఇవి వెయిట్ తట్టుకోలేక ఇవి పడిపోయాయి అనమాట. దానికోసం ఏంటంటే మనకు ఇట్లా పందిరిలాగా లేదు కాబట్టి ఇట్లా ట్రెల్లిస్ పెడదామన్నమాట. ఇక్కడ పెట్టేసి దానికి సపోర్ట్ ఇస్తే దాంతో ఇదవుతాయి అనమాట. సో దాని తర్వాత మనం ఏదైతే రెడీగా ఉన్నాయో ఇక్కడ మన గార్డెన్లో మొత్తం అంతా ఉన్నాయి కదా, సో ఇవన్నీ చూసేసి తర్వాత హార్వెస్ట్ చేసేద్దాము. ఇంకా అదేవిధంగా మనకు సైడ్ యార్డ్లో కూడా కొన్ని రెడీగా ఉన్నాయి లీఫీ వెజిటేబుల్స్, అవి కూడా చూసేద్దాము. ప్రస్తుతానికైతే మనమైతే ఇప్పుడు ఫస్ట్ అయితే ఇది స్టార్ట్ చేస్తున్నాము. పందిరి లేని వాళ్ళకైతే ఇదైతే బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎందుకంటే ఇక్కడ మనకు పందిరి వేసే అవకాశం కూడా లేదు వెనక వెనక బ్యాక్ సైడ్. సో అందుకోసం ఏంటంటే మేము ఇది తెప్పించామన్నమాట. ఇక్కడ చూడండి, తీగ అయితే నీకు దాదాపు ఈ ట్రెల్లిస్ కంటే ఎక్కువగా పొడవు వచ్చేసింది అనమాట. సో అప్పుడు ఏం చేస్తామంటే మళ్ళీ మనం ఏంటంటే రివర్స్ మనం అల్లిస్తామన్నమాట. ఇట్లా అల్లిస్తూ ఉంటే ఏంటంటే ఇట్లా కింద పోతా వస్తుంది. సో మళ్ళీ మనం ఇట్లా పైకి అల్లించవచ్చు అనమాట. అదేవిధంగా వన్స్ మనం ఇదంతా అల్లించాక తర్వాత ఇది స్ట్రాప్ వేసేస్తాము, ఎందుకంటే గాలి కానీ ఇట్లా కానీ నీకు పోకుండా ఉంటుంది సపోర్టింగ్ కోసం అనేసి. సో ఇప్పుడైతే బాగా సపోర్ట్గా ఉంది చూడండి. సో ఇంకేమైతే మనకైతే ఇవి అనపలు వచ్చాయి, కాకపోతే ఇంకా కొంచెం టైం పడుతుంది అనమాట ఇవన్నీ మనకు ముదరడానికి. సో మనమైతే ఇది అయిపోయింది కదా. సో ఇప్పుడైతే మనం let's do harvest now. So ఇక్కడ చూడండి, ఇవి అలసందలు రెడీగా ఉన్నాయి. సో ఇవి చూసారా, ఇవైతే చూడండి మనకైతే ముదిరిపోయాయి ఫస్ట్ అనమాట ఇవి రెండు రావడము. సో ఇవి సీడ్స్ కోసం అలానే వదిలేసాము. సో ఇక్కడ చూడండి, ఇవైతే లాస్ట్ ఇయర్ చాలా బాగా పొడుగు వచ్చాయి. ఈ ఇయర్ ఎందుకో మరి ఎంత పొడుగు రావట్లేదు. బట్ యా మేబీ కొన్ని రోజులు అయ్యాక మనం వెళ్తాయేమో, ఇంకా బాగా పొడుగుగా వస్తాయేమో. సో మీరైతే ఏం చేస్తారు ఇవి? మా మాకేంటంటే అల్ రాయలసీమ సైడ్ అలసందలు ఏంటంటే బాగా ఇది పంట వచ్చినాక ఉడకబెట్టుకొని తింటామన్నమాట. సో మీ సైడ్ అయితే మీరేం చేస్తారో కింద అయితే కమెంట్స్ ప్రొవైడ్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాము. సో ఏంటంటే ఇవి మనకు బాగా మంచిది కదా, సో ఉడకబెట్టుకొని అట్లనే తింటే టేస్ట్గా కూడా చాలా బాగుంటాయి. సో అదేవిధంగా మనం కర్రీలాగా కూడా చేసుకోవచ్చు. మేమైతే ఉర్లగడ్డ అది వేసి చేస్తామన్నమాట, అంటే అందరూ ఆలు అంటారు. సో ఇప్పుడైతే మనకి ఇవైతే అయిపోయాయి. ఇక్కడ కొన్ని అయితే ఉన్నాయి లోపలికల్లా, చూద్దాం ఇక్కడ ఏమేమైతే ఉన్నాయో. సో అదైతే అయిపోయింది. ఇక్కడ చూద్దాం ఇక్కడ ఏమైనా ఉన్నాయేమో ఇంకా. సో ఇప్పుడైతే ఇవంతా పూత వస్తుంది అనమాట. ఇది కొంచెం టైం పడుతుంది కొంచెం ఎక్కువ. ఇక్కడ ఏంటంటే మాకు ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, దానివల్ల ఏంటంటే పంట కూడా కొంచెం స్లోగా గ్రోత్ ఉంది. ఇక్కడ చూడండి ఇవి చిక్కుళ్ళు. సో ఇదైతే భలే వచ్చేది ఎవ్రీ ఇయర్. సో పూత చూడండి, ఇయర్ వర్షాలు పడి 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 ఇట్లా బాగా ఇదైపోయింది అనమాట. సో వీటిలైతే ఇంకా కొంచెం ముదిరితే ఇంకా బాగుంటాయి అనమాట సీడ్స్. సో అందుకోసం వచ్చి ఇంకా వదిలేసామన్నమాట. ఇప్పుడు చూడండి ఇవంతా చూడండి పూత అంతా బాగా రాలిపోయింది అనమాట. సో మేము అనుకున్నంతగా రాలేదు ఇయర్ అయితే, బట్ తప్పదు. సో ఇక్కడైతే చూడండి మనకైతే బీన్స్ అయితే రెడీగా ఉన్నాయి. సో చూడండి పురుగులన్నీ ఎట్లా వస్తున్నాయో. ఇక్కడ చూడండి మనకైతే బీన్స్ చాలా బాగా గుత్తులు గుత్తులుగా వచ్చేసాయి. మొన్ననే కదా మనమంతా హార్వెస్ట్ చేసింది. చూడండి ఇక్కడ అంతా అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. సో మనం ఏంటంటే కంప్లీట్గా ఆర్గానిక్గా చేసిందే ప్రతి వీడియోలో చెప్తాము, మీకు ఏమైనా బోర్ కొట్టచ్చాము. బట్ ఇక్కడ చూడండి జస్ట్ టూ త్రీ డేస్ బ్యాకే మేము చూడండి ఇట్లా ఇది మష్రూమ్ సాయిల్ వేసాము. ఇది కంప్లీట్గా ఆర్గానిక్గా ఫెర్టిలైజ్ అయ్యేది అనమాట. సో దానివల్ల ఏంటంటే మాకు పంట కూడా బాగా ఫాస్ట్గా వస్తుంది. సో ఎవరికైనా కానీ ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళకి ఇక్కడ మష్రూమ్ సాయిల్ ఇలా ఎక్కడ దొరుకుతుందో కావాలనుకుంటే కామెంట్స్లో పెట్టండి, మేమైతే లొకేషన్స్ డీటెయిల్స్ అన్ని షేర్ చేస్తాము. ఆల్రెడీ మనం చాలా వీడియోస్ అయితే చెప్పాము. సో ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చాయో బీన్స్, చాలా బాగా వచ్చింది చూడండి బీన్స్ అయితే భలే బాగా వచ్చినాయి. ఎంతైనా మనము బాగా పండించుకొని మనం ఫ్రెష్గా మన తోటలో పండిన కూరగాయలు వంట చేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమంది అయితే ఆర్గానిక్ లవర్స్ ఉన్నారో కింద కమెంట్స్ ప్రొవైడ్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాము. సో ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది అంత ఈజీ కాదు, మీకు అందరికీ తెలుసు. ఎన్నో ఒడిదుడుకులు అవన్నీ కూడా ఉంటాయి. మనకు పంట కూడా ఏంటంటే మనకు ఫెర్టిలైజర్స్ ఇది మామూలుగా ఏదైనా వేసి వచ్చే అంత ఫాస్ట్గా దిగు దిగుబడి రాకపోవచ్చు, కానీ బట్ పంట అయితే నీకు చాలా బాగా హెల్తీగా గ్రో అవుతుంది.
చూడండి ఎక్కడెక్కడ దాక్కుని ఉన్నాయి ఇవన్నీ అయితే. చాలా ముచ్చటేస్తుంది ఇవన్నీ, ఇంత బాగా చూడు ముదిరి బాగా ఉంటాయి కాయలన్నీ చూడండి. సో ఇవైతే వదిలేద్దాము, కొన్ని అయితే నెక్స్ట్ దానికి కొంచెం రెడీ అవుతాయి. ప్రస్తుతానికైతే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా భలేగా వచ్చినాయి. దాదాపు ఇక్కడ రెండు మూడు చెట్లకే చూడండి దాదాపుగా నాకు తెలిసి ఒక హాఫ్ కిలో నుంచి హాఫ్ కిలో పైన వచ్చేసాయి. సో ఇప్పుడైతే మనకైతే ఇవి బీన్స్ అలసందలు అయిపోయాయి అనమాట. బుట్ట నిండిపోయింది. మేము అసలు నిండుతుందా లేదో అనుకున్నాము, బట్ లోపల దాక్కొని ఉన్నాయి చాలా అయితే. చూడండి మనకు ఇక్కడంతా కుందేళ్ళు వచ్చి ఇవంతా తినేసి తినేసి వెళ్ళిపోయాయి అనమాట. సో మేమైతే వాటికైతే క్యారెట్లు వేసాము, మేము టెస్ట్ చేస్తున్నాము అవి వచ్చి నిజంగా తింటున్నాయా లేదా అని. మా పిల్లలు అయితే ఎక్సైటింగ్గా వేసారనమాట. రెండు క్యారెట్లు తిని వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఐదో ఆరు వేసారు, చూపిస్తాం సైడ్ యార్డ్లో ఉన్నవన్నీ. సో ఇవైతే అయిపోయింది కదా. ఇప్పుడు మనకైతే చూడండి ఇక్కడ గోంగూర అయితే చాలా బాగా వచ్చేసింది అనమాట. సో మమ్మల్ని అయితే గోంగూర పిలుస్తుంది, రా రమ్మని, హార్వెస్ట్ చేసుకోమని, కమ్మగా చేసుకొని తినమని చెప్పి అని పిలుస్తున్నాను అనమాట. సో అందుకైతే ఇప్పుడైతే హార్వెస్ట్ చేస్తాను ఇప్పుడు. సో నాకు ఒక క్వశ్చన్ అనమాట, ఇట్లా ఆకులతో పీకితే బెటరా లేదంటే ఇట్లా కాండం కట్ చేస్తే బెటరా, ఏదైతే ఫాస్ట్గా నెక్స్ట్ రీపంట అనేది తొందరగా వస్తుందో ఒకసారి చెప్పండి. ఎందుకంటే నేను ఎప్పుడైతే ఏమనుకుంటానంటే ఇట్లా ఆకులు కట్ చేసి పెడితే ఇంకా నీకు ఇట్లా బ్రాంచెస్ పెద్దగా వస్తా వస్తాయంట అనుకుంటున్నాను నేను. సో నేను అనుకునేది కరెక్ట్ కాదు, మీరు కింద కమెంట్స్ ప్రొవైడ్ చేయండి. సో ఇప్పుడైతే మనమైతే చూడండి ఇంత బాగా వచ్చింది గోంగూరని అయితే మనం హార్వెస్ట్ చేసేస్తున్నాము. ఇదైతే ఫస్ట్ టైం చేస్తున్నాము హార్వెస్ట్. ఇదైతే చాలా రోజుల నుంచి బాగా వర్షాలు పడి కొంచెం బాగా పెద్దగా అయినాక సరే తీద్దాంలే అనేసి ఉంచేసాం అలానే. ఇక్కడ చూడండి మనకైతే రెండు రకాల గోంగూర ఉందన్నమాట. ఒకటి వచ్చి పచ్చ గోంగూర గ్రీన్, ఇంకోటి వచ్చి రెడ్ అనమాట. ఇక్కడ చూడండి రెండు అయితే చాలా బాగా వచ్చింది రెండు అయితే. ఇక్కడ చూడండి మనకైతే మొత్తం అంతా గోంగూర అంతా కూడా చూడండి దీన్ని కంప్లీట్గా నిండిపోయింది అనమాట. చూడండి భలేగా వచ్చింది చూడండి. సో ఇంకా అయితే చాలా అయితే ఉంది చిన్న చిన్న ఆకులన్నీ కూడా. సరే ఈసారి అయితే మళ్ళీ హార్వెస్ట్ చేసుకుందాము, ఫ్రెష్గా వస్తాయి, ఇంకా బాగా ముదురుతాయి స్టెమ్స్ అనేసి. ఇక్కడ చూడండి మనకైతే బుజ్జి మస్క్మిలాన్స్ వస్తున్నాయి అనమాట. సో చూడండి స్టార్ట్ అయ్యి ఇప్పుడిప్పుడే పూత వస్తున్నాయి అనమాట. సో ఇది ఇంకా మనకు రావడానికి నాకు తెలిసి దాదాపు ఇంకా ట్వంటీ టు థర్టీ డేస్ పట్టే పడేటట్లుంది. సో అది వచ్చాక కూడా మీకు వీడియో షేర్ చేస్తాము. అప్పటి వరకు అయితే మన ఛానల్ చూస్తూ ఉండండి. సో అదేవిధంగా ఇక్కడ చూడండి ఇవి తీగ బీన్స్. సో ఇవి కూడా ఇప్పుడే పూత వచ్చింది, ఇంకా కాయలు రాలేదు. సో ఇక్కడ చూస్తే మనకైతే ఇక్కడ బెండ వేసాము. సో ఇక్కడైతే కొన్ని బెండ వేసాము. సో అవైతే కొన్ని వచ్చాయి, మనమే హార్వెస్ట్ చేసాము. సో ఇంకా ఇక్కడ చిన్న చిన్నవన్నీ ఉన్నాయి. అట్లయితే హార్వెస్టింగ్ చేసేసాం కదా. సో ఇప్పుడు మనం సైడ్ యార్డ్కి వెళ్దాము, అక్కడ కూడా అయితే చాలా వెజిటేబుల్స్ వేసాము. అవి ఏవైతే రెడీగా ఉన్నాయో మనం చూద్దాం పదా. ఇప్పుడు ఇక్కడ చూడండి ఇది బుష్ చిక్కుళ్ళు అనమాట. సో ఇవైతే ఆల్మోస్ట్ రెడీగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇంకా కొంచెం గింజ ముదిరితే బాగుంటుంది అనేసి అట్లనే ఉంచాము, ఒక రెండు మూడు రోజులు అలా చేసేద్దామనేసి. అదేవిధంగా అయితే చాలామంది అడిగారు దీని సీడ్స్ ఇస్తారా అనేసి. సో మనకైతే కొంచెం ఇంకా పంట ఇంకా బాగా వచ్చే వస్తూ ఉంటే తర్వాత ఇస్తామన్నమాట సీడ్స్ అయితే కూడా ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళకి. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు మనం లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా వచ్చింది పంట ఇక్కడ. కాకపోతే ఇయర్ ఏంటంటే చూడండి కొంచెం వర్షాల వల్ల పూత అంతా రాలిపోయింది అనమాట. బట్ యా పంట అయితే చూడడానికి అయితే చాలా బాగా వచ్చింది మనకైతే ఇప్పుడు. సో ఇప్పుడైతే మనం ఇక్కడైతే టమోటా ఉంది చూడండి, ఇవి కూడా చిన్న చిన్నగా వస్తున్నాయి. సో ఇంకా మిరప ఇవన్నీ కూడా కొంచెం టైం పడుతుంది. ఇంకా చాలా రకాలైతే వేసాము. సో ఇవైతే ఇవి అయితే ఈసారి ఫస్ట్ టైం ట్రై చేసాము. సో ఇది ఏంటో మీరు గెస్ చేస్తారా? చాలామంది అయితే కరెక్ట్గా గెస్ చేస్తారు అనుకుంటున్నాను. ఈజీగా గెస్ చేయొచ్చు, మనం ప్రతిరోజు వాడే వంటలో వాడతామన్నమాట వీటిని. సో అదైతే మాకు చాలా ఇష్టము. సో అందుకే ఈసారి ఫస్ట్ టైం వేసాము. ఇవైతే కా కాకర కాకర సరే ఇదంతా మిరప కదా. సో మిరప అయితే నెక్స్ట్ నాకు తెలిసి ఇంకో దగ్గరలోనే వస్తుంది. అదేవిధంగా బెండ కూడా వేసాము, సో అది కూడా వస్తుంది. ఇంకా టమోటా చూడండి, టమోటా కూడా చాలా బాగా వచ్చింది. సో స్పినాచ్ వచ్చింది. ఇంకా గోంగూర కూడా ఇక్కడ సైడ్కి వేసాము, ఇంకా గోంగూర కొంచెం టైం పడుతుంది. ఇక్కడ చూడండి మనకైతే చిక్కుకూర అయితే చాలా బాగా వచ్చిందనమాట. సో ఇప్పుడైతే ఇది హార్వెస్ట్ చేద్దాము చూడండి. సో అదేవిధంగా మనకేంటంటే తోటకూర కూడా చాలా బాగా వచ్చింది ఇదంతా కూడా. సో దీంట్లో అంటే రెండు రకాల తోటకూర ఉందన్నమాట. సో అదైతే చూడండి ఇదంతా కూడా తోటకూర వచ్చేసింది. ఇక్కడ చూడండి మనకు పంట బాగా వచ్చిందని ఆనందపడే లోపే హార్వెస్ట్ చేద్దాం అనుకునే లోపలే సో పురుగు వచ్చి మొత్తం అంతా తినేసి వెళ్ళిపోయింది అనమాట. మాకైతే చాలా బాధగా ఉంది, ఎందుకంటే మనం ఇంత కష్టపడి ఇంత పంట పండించి చూడండి కంప్లీట్గా ఆకులన్నీ కూడా తినేసింది అనమాట. దీన్ని ఎట్లా వండుకొని తినాలి? మామూలుగా ఏంటంటే ఇట్లా పురుగులన్నీ రాకుండా మనం ఏంటంటే సోప్ వాటర్ అవన్నీ వేస్తాం వేరే వాటికైతే, కానీ ఇవేంటంటే మనము వండుకొని తినేటే కదా. సో అందుకైతే మేమైతే సోప్ వాటర్ ట్రై చేయలేదు. సో మీరైతే ఏం చేస్తారో కొంచెం కమెంట్స్ ప్రొవైడ్ చేయండి, మేము కూడా ట్రై చేస్తాము. కొందరంటే నీమ్ ఆయిల్ కూడా సజెస్ట్ చేస్తారు. సో మేమైతే అవేం ఇప్పటివరకు ట్రై చేయలేదు, కంప్లీట్గా ఆర్గానిక్గానే పండించాము. కానీ ఇయర్ అయితే అనుకోకుండానే ఇట్లా పురుగులు వచ్చేసి మొత్తం అంత ఆకంతా తినేసింది అనమాట. సో కానీ ఇంకా మంచి మంచిగా ఉండేటివి అంతా కూడా హార్వెస్ట్ చేసుకుందాం మనమైతే. ఇక్కడ చూడండి మా సైడ్ యార్డ్ మేమైతే ఇయర్ అప్గ్రేడ్ చేసాము. సో చాలా బాగుందన్నమాట. మేము కష్టపడి ఇన్ని రోజులు ఎఫర్ట్స్ పెట్టి చేయడం వల్ల మాకు చాలా మంచి సంతోషం అనిపించింది. మీరు కూడా చూసి కమెంట్స్ ప్రొవైడ్ చేయండి ఎలా అనిపించిందో. అదేవిధంగా ఈరోజు చూసారు కదా మన హార్వెస్టింగ్ అయితే ఇవి వచ్చాయన్నమాట. సో ఇదే అండి ఈ రోజుతో మన హార్వెస్టింగ్. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. విత్ this signing off మీ వీరా. జై కిసాన్, జై హింద్.